దుర్గాకుమార్ గారు, ఎలా చూస్తారండి ఈ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి? గత 10 ఏళ్లలో నోటిఫికేషన్లు పెద్దగా పడలేదు, ఉద్యోగ నియామకాలు పెద్దగా జరగలేదనేది అది బీఆర్ఎస్ కూడా స్వయంగా ఒప్పుకునేటువంటి అంశమే చెప్పుకోవాలి. కాకపోతే ప్రస్తుతం కాంగ్రెస్ సర్కార్లో వాళ్ళు చెప్పిన విధంగా నోటిఫికేషన్లు ఇవ్వట్లేదు, ఉద్యోగ నియామకాలు జరగట్లేదని దీక్షలు చేస్తున్నామని చెప్తున్నారు. ఎలా చూస్తారు మీరు దీన్ని?
ఇప్పుడు నిజానికి రాష్ట్ర విభజనకి ప్రధాన కారణాల్లో ఒక ఈ ఉద్యోగ అంశం కూడా ఒకటి ఉందండి. నీళ్లు, నిధులు
Yeah
అని అట్లా ఏదైతే వీళ్ళు ఒక నిరుద్యోగుల్లో ఆశ కల్పించారో, నిరుద్యోగుల్ని ఈ ఉద్యమానికి ఎలా ఉపయోగించుకున్నారో, కానీ వాళ్ళ ఆశయాల్ని నెరవేర్చడంలో ఘోరంగా విఫలమైందనేది ఇప్పుడు ఓటమి చెందిన తర్వాత ఇన్ని రోజులకి మీరు అన్నట్టు బీఆర్ఎస్ నాయకుల్లో కొంత రియలైజేషన్ అయితే వచ్చిందండి. మనం కొన్ని తప్పులు చేశాము, వైఫల్యాలు ఉన్నాయి, ఏదో గాలి కోడిపోలేదు, మనం కొన్ని బలమైన కారణాల మూలాన కొన్ని వర్గాల ప్రజలకి దూరం అవటం మూలాన ఓడిపోయామనేది నిన్న ఢిల్లీలో కూడా ఈయన కేటీఆర్ గారు ఒప్పుకున్నాడు.
yeah
ఓకే.
exactly.
ఒప్పుకున్నాడు. అంతవరకు కొంత ఇదైతే రియలైజేషన్ వచ్చినందుకు సంతోషించాలి. కాకపోతే ఫస్ట్ నోటిఫికేషన్లు ఇచ్చి తెలంగాణ ఉద్యమ నాయకుల్నే మేము టిఎస్పిఎస్సి చైర్మన్ గా పెట్టాం అనుకున్నారు, కానీ అప్పుడు కూడా అవకతవకలు జరిగినాయండి. దాంతో నిజానికి తెలంగాణ నిరుద్యోగ షాక్ గురైంది. అంటే ఇన్నాళ్ళ నుంచి మనం ఏదో అనుకున్నాము ఉమ్మడి రాష్ట్రంలో మనకు అన్యాయం జరిగిందని, మనతో పాటు భుజం భుజం కలిపి పోరాడిన వ్యక్తుల్ని ఇక్కడ నియామకాల్లో బాధ్యులుగా పెడితే వీళ్ళు కూడా ఈ రకమైన దుర్వినియోగానికి పాల్పడ్డారు అనేది వాళ్ళు షాక్ గురయ్యారు.
ఓకే.
ఈ అంశాలని ప్రభుత్వం దృష్టికి తెచ్చినా కూడా ఆ రోజున ఈ నిరుద్యోగుల గోడినే పరిస్థితుల్లో ప్రభుత్వం లేదండి. వాళ్ళు ఎంతసేపు ఈ అధికారాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, దీన్ని ఎలా డబ్బు చేసుకోవాలనే తాపత్రయంలో ఉన్నారు. కానీ తెలంగాణ సమాజంలో ఈ అట్టడుగు ప్రజలు ఇంకా ఎన్ని అవస్థలు పడుతున్నారు, ఇవాళ కూడా మనం దీన్ని అడ్రస్ చేయకపోతే రేపు ఇది మన మెడకు చుట్టుకుంటుందని ఆ రోజున వాళ్ళకి అంత అవగాహన అంటే ఆలోచన లేదు, సమయం కూడా లేదు వీళ్ళ గురించి పట్టించుకునేది.
ఓకే.
అరణ్య రోదన అయిపోయింది. ఇవి వాళ్ళు మళ్ళీ ఈ బలాన్ని సమీకరించుకుని ఒక బలమైన శక్తిగా ఉన్న టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎవరైతే మనం నిలబెట్టారో ఆ నిలబెట్టిన వ్యక్తులు ఆ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి చాలా కష్టపడాల్సిన పరిస్థితి వచ్చింది.
Yeah
అది 2 టర్మ్స్ అయ్యేటప్పుడు కానీ ప్రజల్లోకి అది బలంగా తీసుకెళ్ళలేకపోయారు.
రైట్.
ఇప్పుడున్న పరిస్థితి ఖచ్చితంగా తెలంగాణ వీళ్ళు ఎన్ని ఆశయాలతో ఆశలతో పెట్టుకున్నారో ఏ మాత్రం కూడా నెరవేరకపోగా అసలు నోటిఫికేషన్ రావటం లేదు. వచ్చిన నోటిఫికేషన్ కూడా చివరికల్లా వెళ్ళలేదండి. మధ్యలోనే అనేక వివాదాలకి దారితీసి కోర్టు చుట్టూ తిరగటం సరిపోయింది.
అంటే ఇక్కడ ఒక విషయం దుర్గా గారు, ఈ కోర్టుల చుట్టూ తిరగడానికి కారణం కూడా గత ప్రభుత్వంలో అంతర్గతంగా చేసినటువంటి విషయాలని కూడా చెప్పుకుంటుంటారు.
తెలంగాణలోని అన్ని చెప్పండి. అవునండి, అది ఖచ్చితంగా వాళ్ళ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వైఫల్యం ప్రభుత్వం తను ఒప్పుకోవాల్సిందే, తీసుకోవాల్సిందే బాధ్యతగా.
రైట్
జనార్దన్ రెడ్డి గారని ఆయన్ని అమెరికాలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ తీసుకొచ్చి పెడితే కూడా ఎటువంటి పరిస్థితులు వచ్చినాయో చూసాం. తర్వాత ఆ అమ్మాయి చనిపోతే అశోక్ నగర్ లో వ్యక్తిగత కారణాలు అని చెప్పారు తప్ప మా వైఫల్యం అని చెప్తా ఒప్పుకోవడానికి వాళ్ళకి అహం అడ్డం వచ్చిందండి.
రైట్.
ఒక ఆడబిడ్డని ఆమె వ్యక్తిత్వాన్ని హననం చేయటానికన్నా వెనకాడలేదు. కానీ చిన్న విషయం, అవును మేము సాంకేతికంగా విఫలమయ్యాము, మేము చేయలేకపోయామంటే ఒక్కదాంతో పోయేది. ఇప్పుడు ఒళ్ళంతా పూసుకున్నారు. అది ప్రజల మనోభావాలను కూడా దెబ్బతీసిందండి. రాష్ట్ర ఒక బాధ్యత గల ప్రభుత్వం ఒక
Yeah
రైట్
ఆడపిల్ల మీద ఇలాంటి నిందలు మోపి పోలీస్ శాఖ మన చేతిలో ఉంది కదా అని ఇటువంటి దాష్టికాలు చేస్తే తెలంగాణ సమాజం మొత్తం హర్ట్ అయింది. వీళ్ళు వైఫల్యాన్ని ఈ రకంగా వ్యక్తిగతంగా అమ్మాయిని బాధ్యులు చేశారని.
అవును.
కాబట్టి వీళ్ళు అసలు నోటిఫికేషన్స్ ఇచ్చేటప్పుడే సరైన నియమ నిబంధనలు పెట్టకపోవటం వలన అనేక వివాదాలకు దారితీసి పిల్లలు కొన్ని సంవత్సరాల పాటు పొందిన శిక్షణ, డబ్బు అన్ని వృధా అయిపోయినాయండి. ఈ దానితోడు ఏజ్ బార్ మినహాయింపిస్తే మాత్రం ఏం జరుగుతుందండి? ఇప్పుడు ఏది ఎప్పుడు అవుతుందో కూడా తెలియని అస్పష్టమైన పరిస్థితిలో పడిపోయారు నిరుద్యోగులు.
రైట్.
అది ప్రభుత్వం మీద వ్యతిరేకతకి చాలా పనిచేసిందండి టిఆర్ఎస్ ప్రభుత్వం పడిపోవటానికి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉనికి ఇవాళ అనుమానాస్పదంగా పడిందంటే గ్రామీణ ప్రాంతాల్లో యువత ఎంత ఇబ్బందులు ఎదుర్కొన్నారో వాళ్ళు వెళ్ళి ఆ మెసేజ్ గ్రామాల్లో స్ప్రెడ్ చేశారు. ఎప్పుడైతే వాళ్ళకి ఒక బలం అనుకున్న విద్యార్థి లోకం వాళ్ళకి వ్యతిరేకమైన తర్వాత కూడా వాళ్ళకి దిక్కులు తెలియని పరిస్థితి ఏర్పడింది BRS leaders కి.
yeah.
రైట్ అండి.
ఉస్మానియా అంటే మా అడ్డా అనుకున్నారు, అసలు అడ్డాలో కాలు మాపలేని పరిస్థితి కూడా బీఆర్ఎస్ చూసింది.